11 మంది వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లి ప్రజల తరపున మాట్లాడాలి. వెళ్లేది లేదంటే ఇప్పటి వరకు తీసుకున్న జీతాలు కూడా వెనక్కి ఇచ్చి రాజీనామాలు చేయాలి. అసలు అసెంబ్లీకి వెళ్లని మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఎలా పరిగణించాలి? ప్రజల తరపున నిలబడని మీకు అసలు ఎమ్మెల్యేలుగా కొనసాగే అర్హత లేదు. చంద్రబాబుకు జరిగిన అవమానంతోనే ఆనాడు అసెంబ్లీకి రానని శపథం చేశారు. మళ్లీ సీఎంగా మాత్రమే అడుగు పెడతానని చెప్పి వెళ్లిన చంద్రబాబుకు ప్రజలు కూడా పట్టం కట్టారు. నేడు అసెంబ్లీలో సీఎంగా ఆయన పనితీరును ప్రజలే హర్షిస్తున్నారు. మంగమ్మ శపథం అంటూ ఆనాడు నోరు పారేసుకున్న కొడాలి నాని ఇప్పుడెక్కడ? చంద్రబాబుది చాణక్య శపథం కాబట్టే ప్రజలు కూడా అండగా నిలబడ్డారు. అడ్రస్ లేకుండా పోయిన కొడాలి నాని, వల్లభనేని వంశీల ఆచూకీ తెలియజేస్తే 1116 బహుమానంగా ఇస్తాం. వారి ఆచూకీ తెలిసి పోలీసులకు అప్పగిస్తే తప్పకుండా బహుమానం ఉంటుంది. జగన్ విధానాలు, పోకడలు నచ్చక అనేక మంది వైసీపీని వీడి బయటికి వచ్చేస్తున్నారు. వైసీపీ త్వరలో పూర్తిగా ఖాళీ అయిపోవడం ఖాయం.
175 సీట్లు ఉన్నాయి, 18 సీట్లు నీకు ప్రజలు ఇస్తే నీ ప్రతిపక్ష హోదా వచ్చేది. దాని మీద కూటమి ప్రభుత్వం మీద అలిగి ఆఖరికి మీ 11 మందిని గెలిపించినటువంటి ఆ నియోజకవర్గ సమస్యలైనా సరే మీరు అసెంబ్లీలో లేవనెత్తినప్పుడు మీకెందుకు ఆ పదవులు? ఆ పదవులకి వెంటనే రాజీనామా చేయాలి. లేని పక్షంలో నేను చెప్పినట్టు మీరు 1,75,000 ప్రజాధనాన్ని మీరు తీసుకోకూడదు. చెప్పండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో అవమానపరిచారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కించపరిచారు, లేదా ఆయన్ని వ్యక్తిగతంగా దూషణలు ఆడారు. కాబట్టి అసలు మీరు అసెంబ్లీకే రాలేదే. అసెంబ్లీకే రాకుండా మీరు ఎమ్మెల్యేలు అంటే ఎలాగా? కాబట్టి మీరు ఎమ్మెల్యేలుగా ఉండే అర్హత లేదు. క్రీస్తు ఒకప్పుడు చాణక్యుడు, చాణక్య నీతి అంటారు, చాణక్య శబ్దం చేశాడు. ఆ శబ్దాన్ని నెరవేర్చుకున్నాడు. కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. కానీ ఇప్పుడున్న ప్రజలకు చంద్రబాబు నాయుడు శబ్దం తెలుసు. చంద్రబాబు నాయుడు గారు శబ్దం చేసి అసెంబ్లీలో, నేను మళ్ళీ ప్రజలు నన్ను ఎన్నుకొని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటేనే నేను లోపలికి వస్తానన్నాడు. అది చూసి ప్రజలు భారతదేశంలో ఏ ప్రభుత్వానికి అసెంబ్లీలో ఇవ్వనంత మెజార్టీ ఇచ్చి దాదాపు 55% ప్రజలు ఎన్నుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, అది చంద్రబాబు నాయుడు దెబ్బ, అది చంద్రబాబు నాయుడు శపథం. ఆ రోజు ఏమన్నారు, మా జిల్లాకు చెందినటువంటి కొడాలి నాని, వంశీ జగన్మోహన్ రెడ్డికి అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు నుంచొని చంద్రబాబు నాయుడు గారిది మంగమ్మ శపథం అన్నాడు. చంద్రబాబు నాయుడు గారిది మంగమ్మ శపథం కాదు, చంద్రబాబు నాయుడు గారి శపథం. చాణక్య శపథం ఎలాగ చరిత్రలో నిలిచిపోయిందో చంద్రబాబు నాయుడు గారి శపథం తెలుగు ప్రజల చరిత్రలో నిలిచిపోయింది. అదే చంద్రబాబు నాయుడు గారి శపథం. శబ్దం చేయగానే అయిపోయిందా? ఇప్పుడు రండి కొడాలి నానిని వంశీని పెట్టి నువ్వు అటు ఇటు ఉండి జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండి మీరు శబ్దాలు చేయండి, ఎవరిని పట్టించుకుంటారేమో మిమ్మల్ని. అసలు ఎక్కడా వంశీ, ఎక్కడా నాని, ఎక్కడా వంశీ నాని ఆచూకీ తెలిపిన వాళ్ళకి 1116 బహుమతి ఇస్తాం. పోలీసు వారికి వీళ్ళిద్దరూ పారిపోయి కనీసం వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేసినా వాళ్ళ అనుచరులను కూడా చూడడానికి వెళ్లకుండా అధికారం ఉన్నప్పుడు వీళ్ళ వెనకాతలు తిప్పుకొని ఇప్పుడు భయపడి పారిపోయినటువంటి వంశీ నాని వీళ్ళిద్దరు ఆచూకీ తెలిపిన వారికి 1116 బహుమతి. మాకు కాదు బాబు, పోలీసు వారికి తెలియజేయాలి వీళ్ళు ఎక్కడున్నారు. ఎందుకంటే ఇంకా పోలీసు వారు ప్రకటించలా వాళ్ళ తలలకి రేటు. మేము ప్రకటించాం 1116, అంతకంటే ఎక్కువ కూడా వేస్ట్ వాళ్ళకి. కాబట్టి ఇవాళ చెప్పేది ఏంటంటే వైసీపీ అనేది పార్టీ పాతాళ లోకానికి వెళ్ళిపోయింది. ఇక ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అనేది ఉండదు. ఎందుకంటే అందులో ఉప ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎంపీలుగా చేసుకున్న వాళ్ళు, రాజ్యసభ సభ్యులు అందరూ ఒకరుగా ఒకరు జగన్మోహన్ రెడ్డి విధానాలు నచ్చక, జగన్మోహన్ రెడ్డి పోకళ్ళు నచ్చక పార్టీని వీడుతున్నారు. ఇవాళ ఏ పార్టీలోకి వెళ్ళాలో దిక్కు తోచిన అయోమయంలో ఉన్నారు. కాబట్టి వైసీపీ పార్టీ త్వరలో వాళ్ళ కార్యాలయం కూడా బెంగళూరుకి మార్చడానికి సిద్ధపడ్డారు. ఎందుకంటే తాడేపల్లి ప్యాలెస్లో తాళాలు తీసేవాళ్ళు కూడా లేరు. తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో తాళాలు తీసేవాళ్ళు కూడా కరువయ్యారు. కాబట్టి వైసీపీ కార్యాలయం బెంగళూరు ప్యాలెస్కి మార్చడానికి రెడీగా ఉన్నారు. అలాగే కర్నూలు చావుకి 100 కారణాలు ఉంటే వైసీపీ పతనానికి 1,00,000 వేధింపులు. ఈ రాష్ట్రంలో లక్షలాది మందిని వేధించారు. ఆ వేధించినటువంటి పాపాలు ఊరికే పోక ఇవాళ వైసీపీ పార్టీ ఈ స్థితికి వచ్చింది.